నిర్గమకాండం పదిహేడో అధ్యాయము ఎనిమిదో వచనం. ఆది
తరువాత అమాలేకీయులు వచ్చి రెఫీదీములో ఇశ్రాయేలీయులతో యుద్ధము చేయగా మోషే యెహో యెహోషువతో, మన కొరకు మనుషులను ఏర్పరిచి వారిని తీసుకొని బయలు వెళ్ళి అమాలేకీయులతో యుద్ధము చేయుము.
వచ్చి చేయగా
రేపు నేను దేవుని కర్రను చేత పట్టుకొని ఆ కొండ శిఖరము మీద నిలిచెదననెను.
పట్టుకొని అనెను.
యెహోషువ మోషే తనతో చెప్పినట్లు చేసి అమాలేకీయులతో యుద్ధమాడెను.
చేసి యుద్ధమాడెను.
మోషే, అహరోను, హూరు అనువారు ఆ కొండ శిఖరం ఎక్కిరి. మోషే తన చేయి పైకెత్తినప్పుడు ఇశ్రాయేలీయులు గెలిచిరి. మోషే తన చేయి దించినప్పుడు అమాలేకీయులు గెలిచిరి.
చాలు.
మో
ఈ వాక్య వర్తమానం ద్వారా దేవుడు మనందరితో ఈ సమయంలో మాట్లాడి పంపించునుగాక. హల్లెలూయా. మాట్లాడి దీవించి పంపించునుగాక, బలపరిచి పంపించునుగాక. హల్లెలూయా. చూడండి, ఇక్కడ మనం చదివిన రెఫీదీంలో రెండు కార్యాలు దేవుడు చేశాడు. పదిహేడులో మనం చూస్తే అక్కడ ఆ ప్రాంతానికి వెళ్ళేటప్పుడు కంటే వారి త్రాగడానికి ఏమి లేదట. ఆ ప్రాంతానికి వెళ్ళేటప్పటికి వారి త్రాగడానికి నీళ్లు లేవు. ఆ నీళ్లు లేని సమయంలో ఇశ్రాయేలు కోసం మనకు తెలుసు కదా, ఏమి లేకపోయినా ఏం చేస్తున్నా చెప్పండి, మొర్రపెట్టే అనుభవం వారికి లేదు. ఒకవేళ ఏదన్నా లేదు, ఏదన్నా కొదువైంది, తినడానికి తిండి లేదు, త్రాగడానికి నీళ్ళు లేవు, ఏదో కొంచెం కొదువైంది, కానీ మొరపెట్టే అనుభవం అయితే వారికి లేదు. ఏమి లేదంటే మొరపెట్టే అనుభవం లేదు, కానీ ఏముంది వారి దగ్గర అంటే దేవుడి మీద సేవకుడి మీద తిరుగుబాటే అనుభవం ఉంది. దేవుడి మీద సేవకుడి మీద వాళ్ళకి ఏదో కొదువైందని, వాళ్ళకి ఏదో తక్కువైందని దేవుడి మీద సేవకుడి మీద తిరుగుబాటు చేసే స్వభావం మాత్రం వీళ్ళకు ఉంది. ఐగుప్తు నుంచి వచ్చారు కానీ ఏది విడిచిపెట్టలేదంటే ఆ కోపాన్ని వారు విడిచిపెట్టలేదు, ఆ తిరుగుబాటు చేసే ఆ స్వభావాన్ని వారు విడిచిపెట్టట్లేదు విడిచిపెట్టట్లేదు. రెండోదిగా ఏదన్నా అవసరం ఉన్నప్పుడు అబ్బా తండ్రి అని ప్రభు వైపు చూసి మొరపెట్టే అనుభవం లేదు. మాకు ఇది లేదు అని దేవుడి మీద సేవకుల మీద తిరుగుబాటు చేసే విధానం తప్పితే ఏమాత్రం కూడా మొరపెట్టే అనుభవం అయితే వారికి లేదు. ఇంకో విషయం గమనించండి, ఐగుప్తు నుంచి మోషే గారు ఏదో చిన్న గొర్రెలు కాసుకుంటూ తన బ్రతుకు తను బ్రతికేవాడు. దేవుడు అతన్ని పిలిచి, నువ్వు ఏ వ్యాపారం చేస్తున్నావో, ఏ ఉద్యోగం చేస్తున్నావో, ఏ మందని కాస్తున్నావో అది విడిచిపెట్టే, నా పని కొరకు నా ప్రజలు మొరపెడుతున్నారు, వారి కష్టాల్లో ఉన్నారు, వారి బాధలో ఉన్నారు, వారి ఇబ్బందులు ఉన్నారు, వారి కొరకు నీ ఉద్యోగాన్నో నీ వ్యాపారాన్నో నువ్వు కాస్తున్న ఆ గొర్రెల మందునో ఆ చిన్నది విడిచిపెట్టి నా కొరకు రా అన్నప్పుడు వెంటనే ప్రజల కొరకు తన జీవనోపాధి ప్రతీది విడిచిపెట్టి ప్రజల కొరకు సమర్పించుకొని ఎక్కడికి వచ్చాడంట? ఐగుప్తుకి వచ్చాడు. ఎవరి కోసం? ప్రజల కొరకు. వచ్చిన దగ్గర నుంచి కనాను చేర్చేంత వరకు మోషే గారికి ఎక్కడైనా జీతం ఇచ్చారా?
మాట్లాడరే. కొన్ని లక్షల మంది ప్రజలు ఉన్నారు, లేదు అంటే సొడుగుతున్నారు. వారి పక్షంగా ఆయన ప్రార్థన చేస్తే మోషే ప్రార్థన బట్టి వారికి ఆహారం వస్తుంది. మోషే గారు ప్రార్థన బట్టి వారికి త్రాగడానికి నీరు వస్తున్నాయి. మోషే గారు ప్రార్థన బట్టి ఎండలో నడుస్తున్న ఎడారిలా లేదు, ఎండలా లేదు, ఏమొచ్చింది? మేఘం వచ్చింది. మోషే సేవకుడి యొక్క ప్రార్థన బట్టి రాత్రి చీకటి లేకుండా అగ్ని స్తంభం వచ్చింది. మోషే గారి ప్రార్థన బట్టి విష సర్పాలు కానీ జంతువులు కానీ వారి దరికి, శ్రమ అన్నది వారి దరికి రాకుండా, శత్రువు అన్నది వారి దరికి రాకుండా మోషే గారి ప్రార్థన బట్టి వారు రక్షించబడుతున్నారు. మోషే గారు ప్రార్థన బట్టి శత్రువులందరూ సంహరించబడుతున్నారు, శత్రువులందరూ అడ్డు తొలగించబడుతున్నారు. చివరికి మోషే గారు ప్రార్థన బట్టి ఎక్కడ దాకా వచ్చారట? యొర్దాను నది వరకు వచ్చారు. అంటే దగ్గర దగ్గర ఇంచుమించుగా నలభై సంవత్సరాలు నడిపించాడు. అందుకని మరలా తీసుకొచ్చి ఎవరికైనా భారంగా ఉండకూడదని ఆ భార్య బిడ్డలు తీసుకొచ్చి మాంగారు గారి దగ్గర అప్పగించి మరలా ఆయన ప్రయాణాన్ని కొనసాగిస్తున్నాడు. చూడండి, ఐగుప్తుకు వచ్చేంత వరకు భార్యని బిడ్డలు తీసుకుని వచ్చాడు. కానీ కనాను యాత్రలో యాత్ర కల్లా భార్య బిడ్డను తీసుకెళ్లి మరలా మిద్యాన్లో మామ దగ్గర అప్పగించాడు. కనాను యాత్రలో ఎవరు లేరు, భార్య కానీ పిల్లలు కానీ లేరు. మరి వీళ్ళు చూసుకుంటే వాళ్ళ పరిస్థితి ఏంటి అని వీళ్ళు తీసుకెళ్ళి అక్కడ అప్పచెప్పారు. ప్రజల కొరకు భార్యని తీసుకెళ్ళి అప్పగించాడు. బా ప్రజల కొరకు పిల్లలు కూడా కొంతకాలం విడిచిపెట్టేశాడు. అలాంటి వ్యక్తి మీద అయ్యో వీరి కష్టాలు ఉన్నారు, వీరే నా పిల్లలు, వీరి బాధలు ఉన్నారు, వీరే నా పిల్లలు, దేవుడు నాకు అప్పగించిన ఆత్మీయ పిల్లలు, వీరిని ఎలాగైనా సరే నేను కానానుకు చేర్చాలి, ఆశీర్వాదంలోకి నడిపించాలి, వీరికి దీవెన ఉండాలి అన్న ఆసక్తితో తన పిల్లల్ని తన కుటుంబాన్ని కూడా లెక్క చేయకుండా ఉన్నవంతా విడిచిపెట్టి పరిపూర్ణంగా వీరిని విడిపించడం కోసం వస్తే, దేవుడు పిలుపునందుకొని వస్తే, దేవుడు పిలుపుకు లోబడి వస్తే ఆయనకు వచ్చిన గిఫ్ట్స్ ఏంటి చెప్పండి? చెప్పాలి. ఏమొచ్చినాయి? సేవ అంటే దండలు రావు, సాలువలు రావు, ఘనతలు రావు. ఏమొచ్చింది చెప్పండి? తిట్లు. ప్రజలు ఇచ్చే గిఫ్ట్స్ ఏంటి? మోషే నిజంగా నువ్వు వచ్చావు కనుక ఈ శత్రువు చేతి నుంచి విడుదల పొందాం, ఈ బాధ నుంచి విడుదల పొందాం, ఈ కష్టం నుంచి విడుదల పొందాం అని అని ఒక్కరు అన్నవాళ్ళు లేరండి. ఒకవేళ ఏదన్నా జరుగుతుందంటే అప్పుడే, మళ్ళీ ఆ రోజే, ఆ వారమే, మళ్ళీ మామూలే. ఇది పరిస్థితి అక్కడ జరిగేది. కష్టమంతా సేవకుడిది, ప్రతిఫలమేమో చెప్పండి విశ్వాసులది. కష్టమంతా సేవకుడిది, ప్రతిఫలమేమో విశ్వాసులది.
మీకు అర్థమవుతుందా? ఆయనేమో గంటలు గంటలు ప్రార్థన చేస్తే దీవెనంత ఎవరిదే? మరి అలాంటి దీవెన తెచ్చిన ఆయన, నీకు ఆహారము ప్రార్థన ద్వారా సమృద్ధిగా ఆహారం ఇచ్చిన సేవకుడు, ప్రార్థన ద్వారా ఏది కొదువు లేకుండా నీకు సమృద్ధి ఇచ్చిన ఆయన ప్రార్థన ద్వారా దేవుడు సమృద్ధిస్తే మోషే ప్రార్థన ద్వారానే లక్షలాది మంది ప్రజలు పోషించబడుతున్నారు. సేవకుడు ప్రార్థన ద్వారా లక్షలాది మంది దాహం తీర్చబడుతుంది. సేవకుడు ప్రార్థన ద్వారానే మరణాలు ఆగినాయి. సేవకుడు ప్రార్థన ద్వారానే రోగాలు తొలగిపోయినాయి. సేవకుడు ప్రార్థన ద్వారానే వారి ప్రయాణం సాఫీగా జరుగుతుంది. సేవకుడు ప్రార్థన ద్వారానే ఎండ దెబ్బ లేదు. సేవకుడు ప్రార్థన ద్వారా చీకటి లేదు. సేవకుడు ప్రార్థన ద్వారా ఏ అడవి మృగాలు కానీ విష సర్పాలు కానీ ఏది కూడా వాళ్ళని తాకకుండా కాపుదల దేవుడు వారికి అనుగ్రహిస్తున్నాడు. మోషేగా మోషే అనే సేవకుడు యెహోషువ అనే పరిచారికుడిని పిలిచి మన కొరకు మనుష్యులను ఏర్పరచు. దేనికోసం? అమాలేకులతో యుద్ధం చేయడానికి మన కొరకు మనుషులను ఏర్పరచు. వారు కూడా ఎవరంటే పెద్దలై ఉండాలట. కొంతమంది పెద్దలు తీసుకొని వెళ్ళాడు అని ఉంటుంది అక్కడ. మన కొరకు ఏర్పరచు మనుషులంటే ఎవరు పడితే వారు యుద్ధానికి వెళ్ళకూడదు శత్రువు మీద. కొంతమందిని ఏర్పరచు, లక్షల మందిలో కొంతమందిని ఏర్పరచుకుని వారిని తీసుకొని శత్రువు మీదకి యుద్ధానికి వెళ్ళాలి యెహోషువ అంటున్నాడు. ఎవరి వ్యక్తి? పరిచారికుడు. ఎవరి వ్యక్తి? అసలు యుద్ధమే రాని వ్యక్తి, కత్తి ఎలా పట్టుకోవాలో కత్తి ఎలా తిప్పాలో తెలియని వ్యక్తి. పైగా యుద్ధం ఇంతకుముందు ఎక్కడన్నా జరిగిందా? ప్రార్థన చేయగానే పరలోకం నుంచి ఆహారం వస్తుంది, చక్కగా రొట్టెలు చేసుకుని బాగా తింటున్నారు. తర్వాత ప్రయాణం అవుతున్నప్పుడేమో పైన మేఘస్తంభం కనపడుతుంది, రాత్రులేమో అగ్నిస్తంభం వచ్చేస్తుంది. అన్నీ బాగున్నాయి, అన్నీ బాగున్నాయి, అన్నీ బాగున్నాయి. యుద్ధం అన్నది ఇక్కడ దాకా ఇంచుమించుగా వారి ప్రయాణమై రెండు మూడు నెలల దాకా శత్రువే కనపట్టలేదండి. వీళ్ళు అనుకున్నారు సముద్రంలో మునిగాడు, సముద్రంలో సచ్చారు, ఇంకా మనకు శత్రువే లేరు అనుకుంటూ వెళ్ళిపోతున్నారు. మంచి ఆహారం ఉంది, మంచి నీళ్లు ఉన్నాయి, మంచిగా ఎండ తగలట్లేదు, రాత్రి మంచి ఎలుగుంది, ఎక్కడ పడితే అక్కడ పడుకుంటున్నాం, అంతా హ్యాపీ. పాములు చూస్తే మనల్ని భయపడి వెళ్ళిపోతున్నాయి, సింహాలు పుల్లు మనల్ని చూస్తే భయపడి వెళ్ళిపోతున్నాయి అనుకుంటూ చాలా హ్యాపీ అనుకుంటూ వెళ్తుంటే సడన్ గా సేవకుడైన మోషే పిలిచి అంటున్నాడు, యెహోషువ మరొక శత్రువు వస్తున్నాడు. అదవుతుందా?
అమాలేకీయులు
అమాలేకులు బొత్తిగా,
తరతరముల వరకు యుద్ధమనేను. యెహోవాకు అమాలేకులతో తరతరముల వరకు యుద్ధమనేను.
ఇంకా చదవండి, పూర్తిగా ఏమయ్యారు అక్కడ?
అప్పుడు యెహోవా మోషేతో ఇట్లనెను, నేను అమాలేకీయుల పేరు ఆకాశము క్రింద నుండకుండా బొత్తిగా తుడిచివేయుదును.
హల్లెలూయా. చూడండి, యుద్ధం చేసినప్పుడట అక్కడ పూర్తిగా అమాలేకులను, అంటే ఏ శత్రువు వచ్చాడో ఇక ఆ శత్రు వారి ప్రయాణాల్లో అడ్డు లేకుండా ఆ శత్రువుని పూర్తిగా, ఆ శ్రమ, ఆ శత్రు పూర్తిగా దేవుడు తొలగించాడు.
తుడిచివేసెను. తుడిచివేసెను.
ఇప్పుడు ఆ శ్రమ పోయిన తర్వాత వాడి ప్రయాణం మరలా సాఫీగా, చెప్పండి సంతోషకరంగా మరలా కొనసాగుతుంది. దీనికి ఎంతమంది కారణమయ్యారు? ఒక శత్రువు హతమార్చబడాలంటే, మన ప్రయాణం సాఫీగా జరగాలంటే మొట్టమొదటిగా మనకేముండాలి? ఎవరుండాలి చెప్పాలి? అందరూ నోరు తెరిచి చెప్పాలి నాకు. ఎవరుండాలి? సేవకుడు. రెండోది ఎవరుండాలి? నమ్మకంగా పరిచర్య చేసే పరిచరికులు. మూడోది ఎవరుండాలి? చెప్పకుండానే సంఘ అవసరతలు ఏంటో చెప్పకుండానే, ఏది ఎలా చెయ్యాలో చెప్పకుండా, ఏ అవసరత సంఘంలో ఉందో, సేవకులకు అవసరమో చెప్పకుండానే చేసేవారు కూడా, బాధ్యత కలిగిన వారు కూడా మనకు కావాలి. ఒకటి సేవకుడు, రెండు నమ్మకమైన పరిచారికులు, మూడు చెప్పకుండానే పనిచేసే పనివారు. ఎంతమందికి వాక్యం అర్థమైంది? నమ్మకమైన యెహోషువలు కావాలి. యుద్ధానికి ఏర్పాట్లో ఉన్నవారు కావాలి. తర్వాత అవసరత ఏంటో తెలుసుకొని అడగకుండానే, సేవకులు అడగకుండానే ఆ పని చేసేవారు, సహకరించేవారు కావాలి. యథార్థంగా చేతులెత్తే సేవకులు కూడా ఉన్నప్పుడు, సేవకులకి ఈ గుంపంతా ఇలా సహకరించినప్పుడు మన సంఘం ఇలా ఉండదండి. ఒక మోషే చేతులు పైకెత్తి మరి యుద్ధం చేసేవాళ్ళు ఎవరు? మోషే బలహీనమైపోయినప్పుడు వాళ్ళు సహకరించకపోతే వీళ్ళు యుద్ధ యుద్ధం చేస్తున్నారు కింద, మరియు మోషే బలహీనమైపోయినప్పుడు వీళ్ళు సహకరించకపోతే అక్కడ పరిస్థితి ఏంటి? చూడండి, అందరూ ప్రాముఖ్యమైన వారు ఇక్కడ. దేవుడు కార్యం జరిగింది. కాబట్టి ఎంతమందికి వాక్యం అర్థమైంది? ఈ రోజు నుంచి ఎంతమంది నమ్మకమైన వారిగా ఉండాలని ఆశపడుతున్నారు? ఎంతమందితో పరిశుద్ధాత్మదేవుడే మాట్లాడారని ఆశపడుతున్నారు?